ఒక్కటంటే ఒక్కటే కిస్ ఇవ్వండి మేడం.
అంత వెతికేశాను, నువ్వు అడిగిన ఆథర్వి మాత్రం లేవు. ఇది ఓకేనా చూడు. వీళ్ళంతా ఎవరు? నీ క్లాస్మేట్సా? ఇంతకు శివ ఎక్కడా? మన శివ. శివ
ఇక్కడ
ఎక్కడికి వెళ్ళిపోయారా? 10th ఉండమన్నాం కదా.
సప్లీస్ వస్తున్నాయి కదా, అక్కడ చదువుకుంటున్నాను.
మీరు ఎక్కడేం చేస్తున్నారు?
నిన్ను
నేను క్యాంటీన్లో వెయిట్ చేస్తుంటే.
లైబ్రరీలో ఏం చేస్తాం? బుక్స్ కోసం సర్చింగ్. అసలు ఈ లైబ్రరీని ఎక్కడా?
ఇదిగో ఇక్కడ వచ్చేసారు. Good morning sir.
అంతా క్లియర్ చేయమని చెప్పాను కదరా.
అబ్బో. బాయ్.
లైబ్రరీలో ఒంటరి అమ్మాయి, 10 మంది పోకిరి యాదవులు. సిచ్యువేషన్ అర్థమైంది. సో
న్యూ అడ్మిషనా?
సిఎస్సి అనుకుంటా.
మనం బిల్డింగ్లు కడితే వీళ్ళందరూ కంప్యూటర్స్ పెడతారు.
పదండి, క్లాస్ టైం అవుతుంది.
చూడగానే ప్రేమ పుడుతుందంటే నమ్మలేదు. తనని చూసే వరకు ఇన్స్టెంట్ కనెక్షన్, ఎప్పటి నుంచో పరిచయం ఉన్నట్టు, ఇంకెప్పటికీ తనతోనే ఉండాలన్నట్టు.
ఇంతకీ నీకు హెల్ప్ చేసిన అతను ఎవరు?
తెలీదు, వేరే బ్రాంచ్ అనుకుంటా.
పోన్లే, కరెక్ట్ టైంకి వచ్చి హెల్ప్ చేశాడు.
నేనే కనీసం thanks కూడా చెప్పలేదు.
ఇదే క్యాంపస్ కదా, ఎప్పుడో ఒకసారి కనిపిస్తాడులే.
వాచ్ ఇక్కడెక్కడో పడుంటుంది.
అబ్బా దొరుకుతుంది లేవే, కంగారు పడకు.
Have you lost something?
Yes, something very important.
ఇదేనేమో చూడండి.
Yes, thank you so much. మీరు లైబ్రరీ?
లైబ్రరీ కాదు, నా పేరు Akash.
Bhoomi, Bhumika. This is my friend Anjali.
Hi.
Hi.
పోయిందనుకున్నాను, పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టుంది.
అంత ఎగ్జైట్ అవుతారేంటండి? దీన్ని ఫ్రీగా OLX లో పెట్టినా సరే ఎవడో తీసుకోడు.
రే
thank you.
Already చెప్పారు కదా.
ఇది మొన్న లైబ్రరీలో హెల్ప్ చేసినందుకు.
It's okay.
మొన్నటి వరకు తనెవరో కూడా తెలియదు. ఇప్పుడు ఎటు చూసినా తనే కనిపిస్తున్నాడు. ప్రపంచమంతా ఏకమై నన్ను తన వైపే తీసుకెళ్తున్నట్టు అనిపిస్తుంది, నాన్న ఇచ్చిన వాచ్తో సహా.
బాలేవండి. అలా ఎలా?
నిన్నేం చెప్పుకున్నావు?
ఏం మీకు గుర్తులేదా?
నాకు గుర్తులేక కాదురా, మీకు గుర్తుందా లేదా అని. ఆ అడిగిన వాడెవడో లేచి నిలబడితే ఆ ముఖార విందం అందరూ చూస్తారు. నీ గొంతు వినగానే అనుకున్నానురా ఆ గాడిద నువ్వే అని. చెప్పు, నిన్నేం చెప్పుకున్నావు?
అంటే నేను కొంచెం గజనీ టైప్ సార్, నాకు పెద్దగా గుర్తుండదు.
రాధా, నువ్వు చెప్పమ్మా.
ఆమె పేరు స్వాతి సార్.
గజనీకి ఈ విషయం మాత్రం బాగా గుర్తుంది. సిగ్గు లేకపోతే సరే కూర్చా.
అటెండెన్స్ లేకపోయినా పర్లేదు కానీ ఈ క్లాస్ మాత్రం రాకూడదు.
ఎరా తీరిందా?
ఆపరా.
ఓ, కాలేజీ కల్చరల్ ఫెస్ట్ హెడ్గా ఆకాష్ను అపాయింట్ చేశారు.
Thanks రా, thanks.
ఇంకా పదవే వెళ్ళిపోదాం.
ఏ ఉండవే ఒక నిమిషం.
ఆకాష్కి హెల్ప్ చేయడానికి వాలంటీర్స్గా ఈ క్లాస్ నుంచి ఎవరైనా వెళ్తారా?
పద పద పద.
నీ పేరేంటి?
లయ.
ఏం చేస్తావు?
డాన్స్ చేస్తా.
నాతో చేస్తావా?
చిచి.
అబ్బో, ఓకే.
నీ పేపర్ వాడికిచ్చే. అరే మీరేంటి ఇక్కడ?
వాలంటీర్స్.
Hey watch.
యాదవ్వా, చూసి నేర్చుకో.
Okay okay ఓకే,
వీళ్ళ పేరు కూడా రాసుకో. ఏంటి స్వాతి డ్యాన్స్ చేయనుందా?
రాహుల్కి తన గర్ల్ ఫ్రెండ్ స్టేజ్ మీద డాన్స్ చేస్తుంటే అబ్బాయిలు చూసి ఎంజాయ్ చేయడం ఇష్టం లేదంట.
వాడెవడు కంట్రోల్ చేయడానికి?
అంటే బాయ్ ఫ్రెండ్ కదా,
అయితే గర్ల్ ఫ్రెండ్ ఇష్టాన్ని గౌరవించడా?
తన ప్లేస్లో ఉంటే నువ్వైనా అంతే.
నేనే కనుక వాడి ప్లేస్లో ఉంటే, నా గర్ల్ ఫ్రెండే కనుక డ్యాన్స్ చేస్తుంటే ఫ్రెండ్స్ సైడ్లో కూర్చొని క్లాప్స్ కొడితే ఎంజాయ్ చేసేవాడిని. సరే లేకుండా.
ఇప్పుడు ఎలా రా? ఆ డ్యాన్స్ లేకపోతే మన ప్రోగ్రాంలో జోషే ఉండదు.
నేను చేస్తాను.
అరే షూర్.
యా, ప్రాక్టీస్ చేసుకోవాలి. Bye.
all the best. రే చేయగలదంటావా?
పోనీ మన దగ్గర ఇంకో ఆప్షన్ ఉందా?
కమ్ కమ్ ఫాస్ట్, అందరూ వచ్చారుగా,
Okay go.
పద.
Hey, get ready, get ready, come on guys.
Yeah yeah. ఏ మీరేంటి ఇక్కడ? ఎలాంటి ఎలాంటి?
అంత బాగా డాన్స్ ఎలా చేసావు?
హలో, నేను మా స్కూల్లో బెస్ట్ డాన్సర్.
Is it? మరెందుకు ముందే చెప్పలేదు? లాస్ట్ మినిట్ వరకు టెన్షన్ పెట్టావు.
అంటే పార్టిసిపేట్ చేద్దాం అనుకోలేదు, నీకోసమే చేశా. అంటే ప్రోగ్రామ్ అప్సెట్ అవ్వద్దని చేశాను.
ఓ ఎనీవే, క్లాప్స్ కొడుతుంటే నీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకు మాత్రం ఇంకా క్లాప్స్ వినిపిస్తూనే ఉన్నాయి.
ఆకాశ ఆనందానికి నేను కారణం అంటేనే ఆకాశంలో ఎగురుతున్నట్టు అనిపించింది.
Thank you so much.
నన్ను అంతలా పొగుడుతుంటే చిన్నప్పుడు నాకు బలవంతంగా డాన్స్ నేర్పించిన మా అమ్మకి ముద్దు పెట్టాలనిపించింది.
లిఫ్ట్ చేయి, ఇటు ఇటు ఇట్రా, లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి. అది
ఓ
మేడం డాన్స్ చాలా అద్భుతంగా చేశారు.
Thank you.
ఎరా ఆడియన్స్ వన్స్ మోర్ అంటే ఆర్టిస్ట్ ఇంకోసారి చేసి చూపిస్తారు కదా, మా కోసం వన్స్ మోర్ ఒక్క స్టెప్ మేడం, చూసి తరిస్తాం. <laughs> మాకోని లైవ్ షోలైనా ప్రాక్టీస్ మ్యాచ్లు రిప్లైలు అన్నీ సార్తోనమాట.
పదా.
మేడం ఒకవేళ సార్ బోర్ కొడితే నా డోర్ ఎప్పుడైనా కొట్టచ్చు.
క్విజ్ కాంపిటీషన్లో ఓడిపోతే కూడా ఫీల్ అవుతారా? హే చీర భూమి, ఇంత చిన్నదాన్ని కూడా ఫీల్ అయితే ఎలా?
చిన్నదేం కాదు, నేను ఇప్పటివరకు ఎందులోనూ ఓడిపోలేదు.
ఎప్పుడు గెలుస్తూనే ఉంటే దాంట్లో కిక్కేముంది? ఓడి గెలవడంలో, పడి లేవడంలోనే థ్రిల్ ఉంది. చాక్లెట్.
Thank you.
కాస్త నవ్వుతూ చెప్పచ్చుగా. పోనీ ఆ క్విజ్ కాంపిటీషన్ ఇదే ఫస్ట్ ప్రైజ్ అనుకో. భూమి, నువ్వు నవ్వుతే బాగుంటావు.